కుర్చీలు మడత పెట్టడంలో లోకేష్ బాబు అంత గొప్పవాడు ఎవడు లేడు రాసుకోండి అయ్యా గిన్నీస్ బుక్ రికార్డు కుర్చీలు మరత పెట్టడంలో ఒక కుర్చీ ఏంటది శాసన మండలి కుర్చీ మరత పెట్టేశాడు మంత్రి ఐదు శాఖల మంత్రి ఐదేనా ఆరో మరి ఎన్నో మంత్రి కుర్చీ మరద పెట్టేశాడు మంగళగిరిలో కూర్చోవా అంటే నుంచున్నాడు కూర్చున్నాడు మంగళగిరి కూర్చి మడత ఇక చూసుకో రాసుకో మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కూర్చునే మడత పెట్టకపోతే ఎన్నికలైందో తెలుగుదేశం కూర్చునే మడత పెట్టే చేస్తాడు ఏమీ సందేహం లేదు నేను అనేక సార్లు చెప్తున్నా అరే బాబు మీ తెలుగుదేశానికి పట్టిన శని ఈ కుర్చీలు మడత పెట్టే లోకేష్ బాబు అంటే మీరు నా మాట నమ్మరు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం కూర్చి కూడా తఫాలను మరద పెట్టిన తర్వాత హరి రాంబాబు గారు చెప్పింది నిలలేకపోయామండి మా లోకేష్ వచ్చాడు శని పట్టింది పార్టీని మూసేశారు అనేటువంటి కార్యక్రమాలకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా సవాళ్ళు స్వీకరించదలుచుకుంటే దమ్ముంటే వెన్ను పూసలో ఉంటే సవాళ్ళు స్వీకరించండి ఎప్పుడో చెప్పాం సింగిల్ గా వచ్చే దమ్ముందా అని ఆహా మేము సింగిల్ గా రాలేమండి అయితే చేస్తాం మేము వచ్చినప్పుడు మాత్రం గుంపులు గుంపులుగానే వస్తాం అవును మీరు గుంపులు గుంపులుగానే వస్తాం ఇంకో గుంపు చాలా ఈ రెండు గుంపులు చాలులా ఇంకో మూడో గుంపు కోసం ఢిల్లీ తిరుగుతున్నారు మూడో గుంపు కోసం ఢిల్లీ మరి ఆ గుంపు ఏమైందో ఏమో మరి తెలియదు ఈ డైరెక్ట్ గుంపులు కాకుండా ఇంకా రహస్యంగా గుంపులు ఢిల్లీలో ఇంకో గుంపు కోసం వెళ్తున్నారు మీరు సవాళ్ళు చేసేవాళ్ళు అంటాయా సింగిల్ గా రానే వాళ్ళు సవాలు ఏం చేస్తారు గుంపులు గుంపులుగా వచ్చేవాళ్ళు సవాలు ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డిని సవాలు చేయగలిగినటువంటి సత్తా నారా వంశానికి లేదు ఆ వరాహికి లేదు అనే విషయాన్ని దయచేసి గుర్తు పెట్టుకోమని మనం చేస్తున్నాం అసలు సవాళ్ళు ఏంటంటే ఎన్నికలకు ముందు వెళ్తాం సవాళ్ళు ఏంటి నాకు అర్థం కాల రండి చూసుకోమా ఎన్నికలను మీ దుంపదెగా ఇంతవరకు మీ పొత్తే సరిగా పొడవునటువంటి పరిస్థితి ఓడ కూడా కొట్టుకుంటారు అర్థం కావట్లా ఢిల్లీ నుండి గ్రీన్ సిగ్నల్ వస్తే గాని మా పొత్తు పొడవదు అనేటువంటి పరిస్థితి ఉంది నాకు బాధేస్తుందండి నాకు ఎందుకనో నందమూరి తారక రామారావు ఏమన్నాడు ఢిల్లీ పెట్టమైన సహితులే అన్నాడు ఢిల్లీ వెళ్తే కానీ క్రీస్ పరిస్థితి ఏమి అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు మీ మీ పరిస్థితి ఏంటి మీ బ్రతుకేమిటి అని అడుగుతా ఉన్నా దురదృష్టాలు మీ వెంటబడుతున్నాయి మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడనే విషయాన్ని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను మీ ఇద్దరు రెండు శంక ఒక శంకారావు రా అంటంటే అంటే ఇంకా బాబు మీ పార్ట్నర్ ఏం చేయాలో అర్థం కాక ఊళ్ళు బట్టి తిరుగుతున్నాడు రహస్యంగా తిరుగుతున్నాడు బహిరంగ తిరుగుతున్నాడు బహిరంగ సభ పెట్టలేడు మరి వారాహి అక్కలేడు మరి అయ్యో స్వామి చెప్పినట్టు ఎన్నికలకు ముందు ఎవరైనా తయారు చేసుకుంటారు అంతేగా నేను కూడా రథం రేపే ప్రారంభిస్తున్నా చంద్రబాబు ప్రచార లేదు లోకేష్ కు ప్రచార రథం లేదు వాళ్ళు లేదు కోళ్ళు లేదు సోలు లేదు కొడుకు పేరు సోమలింగం అని అసలు నువ్వు ఏ పార్టీతో పొచ్చుకుంటుంటావో తెలియదు అసలు నిలబడతావో లేదో తెలియదు ఎన్ని సీట్లు ఇస్తావో తెలియదు వారాహి అంటే మిలిటరీ లాగా దానికి పెయింటింగ్లు దాని మీద ఊరేగింపులు ఏంది ఆర్భాటాలు నాకు అర్థం కాదు సరుకులేని వారని అంటే ఇలా ఉంటది ఇంతవరకు ఈ వారాహి ఏమైందని నాకు అర్థం చెప్పండి నాకు ఇంటి పెట్టుకున్నాం అయితే ఒకట్లే వారాహికి రెండు రంగులు వేసా అంట మూడో రంగు వేయాలో లేదో అర్థం కాక ఢిల్లీ నుంచి కవరు వస్తే మూడో రంగు వేసి అప్పుడు వారాహి తీస్తా అంటే టైం మీ బతుకుడు రాజకీయాల్లో నాకు అర్థం కానిటువంటి పరిస్థితి ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఆ గుంపు పోయిందే అర్థమవుతుందా అసలు